బెసలేలు అనేటటువంటి ఒక వ్యక్తిని దేవుడు పిలుస్తున్నాడు. పిలవడమే కాకుండా దేవుడు మోషేతో చెప్తున్నాడు, మోషే, నేను బెసలేలును పిలుస్తున్నాను. బెసలేలు ఒక పని చేయాలి, బెసలేలు పరిచర్య చేయాలి. మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, బెసలేలు అనే పేరుకు అర్థము యెహోవా నీడలో. బానిసగా ఉన్నటువంటి బెసలేలును దేవుడు తన నీడలో దాచిపెట్టాడు. బానిసగా మరణించకుండా, ఫరో కఠినమైనటువంటి పరిపాలనలో నశించిపోకుండా, ఆపదలలో అపాయంలో సమాధి కాకుండా దేవుడు బెసలేలును కాపాడాడు. కారణం ఏమిటంటే బెసలేలు పట్ల దేవుడు తన పని పరిచర్య కలిగి ఉన్నాడు. మరొక్కసారి మీతో పంచుకుంటున్నాను, దేవునికి మనందరి పట్ల ప్రణాళిక ఉంది, ప్రత్యేక శ్రద్ధ ఉంది. నువ్వు స్త్రీవి కావచ్చు, పురుషునివి కావచ్చు, యవనస్తుడివి కావచ్చు, లేక వయస్సు మీద పడుతున్న తల్లివి తండ్రివి కావచ్చు, మనందరి పట్ల దేవునికి ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ఉంది కాబట్టి మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాం. ఎన్నో అపాయాలు, ఎన్నో ఆపదలు, వీటన్నిటి నుండి దేవుడు కాపాడిన ప్రధాన కారణం ఏమిటంటే మన పట్ల తాను కలిగి ఉన్న ఉద్దేశాలను నెరవేర్చాలి, పూర్తి చేయాలి అని ఆశపడుతున్నాడు. మన గురించి అంతా తెలుసు ఆయనకి. మన ఆత్మీయత తెలుసు, మన బలహీనతలు తెలుసు, మన బలాలు తెలుసు. సమస్తము ఎరిగిన దేవుడు తన ఉద్దేశమును తన చిత్తమును మన జీవితంలో నెరవేర్చాలి అని కోరుతూ బెసలేలు పట్ల ఎలా దేవుడు తన ప్రణాళిక కలిగి ఉన్నాడు, మన పట్ల కూడా అలాగే ప్రణాళిక కలిగి ఉన్నాడు. బెసలేలును దేవుడు పిలుస్తున్నప్పుడు మూడు విషయాలు. మొదటిగా, ఏ పిలుపునకైతే, ఏ పనికైతే, ఏ పరిచర్యకైతే బెసలేలును దేవుడు పిలిచాడో ఆ పని చేయడానికి దేవుడు బెసలేలుకు సామర్థ్యాన్ని ఇచ్చాడు. దేవుడు నీకు ఏ బాధ్యతనిస్తున్నాడో, ఏ పిలుపునిస్తున్నాడో ఆ పిలుపును, ఆ ప్రణాళికను నెరవేర్చుటకు దేవుడు ఖచ్చితంగా సామర్థ్యాన్ని ఇస్తాడు. మనలో ఏ ఒక్కరైనా సరే, ప్రభువా నా వల్ల కావడం లేదు, నాకు ఈ పని ఇచ్చావు, నాకు ఈ పరిచర్య ఇచ్చావు, నన్ను సంఘ కాపరిగా ఏర్పరచుకున్నావు, కానీ నా వల్ల కావడం లేదు. సువార్థికునిగా పిలుచుకున్నావు, నా వల్ల కావట్లేదు ఈ సేవ చేయటానికి. సంఘ పెద్దగా ఏర్పరచుకున్నావు, ఆ బాధ్యతలు నిర్వర్తించడం నా వల్ల కావటం లేదు. పిల్లల్ని పెంచడం నా వల్ల కావడం లేదు. కుటుంబాన్ని పోషించడం నా వల్ల కావడం లేదు. కుటుంబాన్ని కట్టుకోవడం నా వల్ల కావడం లేదు. చదువులో విజయం సాధించడం నా వల్ల కావట్లేదు. ఉన్న ఉద్యోగం చేయడం నాకు వీలు పట్టం లేదు. వ్యాపారం సాగటం లేదు. దయచేసి ఆ మాట చెప్పకండి. ఎందుకయ్యా అంటే దేవుడు నీ చేతికిచ్చిన పని లేదా పరిచర్య ఏదైనప్పటికీ కూడా దానిని చేసే శక్తి ఖచ్చితంగా నీకు ఇస్తాడు అనేది వాస్తవం. మోషే నత్తివాడు, కానీ నాయకుడిని చేశాడు. దావీదు గొల్లవాడు, కానీ గొప్ప రాజును చేశాడు. పేతురు చేపలు పట్టేవాడు, కానీ అపోస్తులుగా దేవుడు మార్చేశాడు. గిద్యోను బానిసత్వంలో మగ్గిపోతున్నవాడు, కానీ బహుగా దేవుని చేతిలో చేతిలో బలమైనటువంటి బాణంగా వాడబడ్డాడు. సతీష్ కుమారు బహు తెలివైనవాడేం కాదు, బహు జ్ఞానం కలిగిన వాడు కాదు, కానీ ఈరోజు ఇంత సేవ చేయగలుగుతున్నాడు అంటే సామర్థ్యం ఇచ్చిన వాడు దేవుడు. మన పరిచర్యను చూస్తున్నప్పుడు చాలామందికి ఆశ్చర్యం, మన పరిచర్య అభివృద్ధిని చూస్తున్నప్పుడు చాలామందికి ఆశ్చర్యం. గడిచిన వన్ ఇయర్గా ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు Calvary Temple India, Satish Kumar India అని ఎక్కువ మంది గూగుల్లో వెతుకుతున్నారు. కారణం ఏమిటి? ఈరోజు ప్రపంచ నలుమూలల కల్వరి టెంపుల్ గురించి విస్తృతంగా తెలుస్తుంది. అతి తక్కువ సమయంలో బహువేగంగా పెరుగుతున్న సంఘంగా కల్వరి టెంపుల్ గుర్తించబడుతూ ఉంది. ఎలా సాధ్యమవుతుంది? పదిహేను సంవత్సరాల్లో ఇరవై ఐదు మందితో ప్రారంభించబడిన చిన్న సంఘం రెండు లక్షలకు పైగా సభ్యులు ఎలా ఆ మందిరంలో చేర్చబడ్డారు? ప్రపంచ చరిత్రలో క్రైస్తవ్యం పుట్టిన నాటి నుండి నేటి వరకు ఏ దేశంలోనూ, ఏ ఖండంలోనూ, ఏ పట్టణంలోనూ, సంఘంలోనూ ఇది సాధ్యం కాలా. మరి కల్వరి టెంపుల్కి ఎలా సాధ్యమైంది? సతీష్ కుమార్కి ఏమైనా అతీతమైన శక్తులు ఉన్నాయా? లేవు. మరి ఈ విధంగా ఈ పరిచర్య ఈ స్థాయికి రావడానికి కారణం ఏమిటి? దేవుడు. ఎవరిచ్చారు ఈ విజయం? ఎవరిచ్చారు ఈ ప్రతిఫలం? ఎవరిచ్చారు ఈ పరిచర్య? ఈ పరిచర్య చేయడానికి సతీష్ కుమార్ కావచ్చు, సతీష్ కుమార్తో పాటు కలిసి సేవ చేస్తున్న వారికి కావచ్చు, ఈ సామర్థ్యాన్ని ఎవరిచ్చారు? దేవుడు. సో సతీష్ కుమార్ గర్వించటానికైనా అతిశయించటానికైనా వన్ పర్సెంట్ అవకాశం లేదు. ఎందుకని? ఈరోజు మనం చూస్తున్న పరిచర్య, చేస్తున్న సేవ, దీనంతటికీ సామర్థ్యం ఇచ్చిన వాడు దేవుడే. ఒకటి మాత్రం వాస్తవం, నా నోటిలో నుంచి విలువైన సందేశాలు వందల వేల సంఖ్యలో వెలువడుతున్నాయి అంటే దానికి కారణం సతీష్ కుమార్ యొక్క శక్తి కాదు, సతీష్ కుమార్ వెనుక ఉన్న దేవుని శక్తి. సో దేవుణ్ణి మహిమపరచటానికి ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. చెప్పొద్దు, నేను నా ఇల్లు కట్టుకోవడం కష్టమైపోతుంది, ఈ భర్తతో వేగడం కష్టమైపోతుంది, ఈ పిల్లల్ని పెంచడం కష్టమైపోతుంది, భార్యను బిడ్డల్ని పోషించటం కష్టమైపోతుంది, ఈ సంఘాన్ని నడిపించటం, ఈ సేవ చేయటం కష్టమైపోతుంది, ఈ ఉద్యోగం చేయడం నా వల్ల కావడం లేదు, ఈ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడం నాకు చేత కావటం లేదు. చెప్పొద్దు. దేవుడు నీకు తోడుగా లేకపోతే ఏది నీకు సాధ్యం కాదు. దేవుడు నీకు తోడుగా లేకపోతే నువ్వేమీ సాధించలేవు. ప్రభు యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, నా తండ్రికి వేరై నేనేమీ చేయలేను.
దేవునికి వేరై దేవుని తోడు లేకుండా నువ్వు ఏమీ సాధించలేము. యెహోవా కాపు కాయని ఎడల కాపు కాసేవాని యొక్క ప్రయాస వ్యర్థం. అంతేకాకుండా యెహోవా సెలవు లేకుండా భోజనము చేసి తృప్తి పడగలిగిన వాడు ఎవడు? ఆయన సెలవు లేకుండా భోజనం కూడా చేయలేం. ఆయన ఆజ్ఞ లేకుండా ఒక అడుగు కూడా వేయలేం. అది వాస్తవం. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో, ఏ పరిచర్య అయితే చేస్తున్నావో, ఏ బాధ్యత అయితే కలిగి ఉన్నావో అది నువ్వు చేయడానికి దేవుడు సామర్థ్యం ఇస్తాడు. బెసలేలుకు నేనే సామర్థ్యాన్ని ఇచ్చాను. చాలా స్కిల్స్ ఉన్నాయి. అతనుకున్న ప్రత్యేకత ఏమిటి? మూడవ వచనము, విచిత్రమైన పనులను కల్పించుటకును, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును, పొదుగుటకై రత్నములను సానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును సమస్త విధములైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణునిగా చేసి ఉన్నాను. ఒక పని కాదండి, ఒక పని కాదు. బెసలేలుకు దేవుడు అనేక టాలెంట్స్ ఇచ్చాడు, అనేక విషయాల్లో నేర్పరితనాన్ని ఇచ్చాడు.